గూడెం ఉంది, మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. అక్కడ ఒక ఆవిడ కూరగాయలు అమ్ముతారంట. ఏమమ్ముతారు? కూరగాయలు, జీవన వృద్ధికి కూరగాయలు అమ్ముకుంటారు. ఆవిడంట ఆ, మరి కూరగాయలు అని కేక వేయదంట, దేవుని పాటలు పాడుకుంటారంట. దేవుని పాటలు పాడుకుంటూ వెళ్తే ఆవిడ స్వరం చాలా బాగుంటుంది అంటండి. ఆ స్వరం బాగుండడం వల్ల ఒక ఆయన అక్కడ ఉన్న మోతుబరి పిలుచుకుంటాడంట వారానికి ఒకసారి ఇంటి దగ్గర. ఎన్ని కూరగాయలు ఉన్నాయో అన్ని కూరగాయలు కొనేస్తాడంట. ఎన్ని గంటలు తిరుగుతావే నువ్వు అంటాడంట. అమ్మ అయ్యా మూడు నాలుగు గంటలు తిరిగితే కానీ అవ్వండి అంటే ఆ మూడు నాలుగు గంటలు పాటలు పాడంటాడంట. హల్లెలూయా. ఆ మూడు నాలుగు గంటలు పాటలు పాడు, మొత్తం నేనే కొంటాను అంటాడంట. కొనేసి మొత్తం అందరికీ పనిచేస్తాడంట. పరిమళ సువాసన, దేవునికి స్తోత్ర. అదే పరిమళ సువాసన. అలాంటి సాక్ష్యం మనకు వద్దండి. అగో ఆవిడ వస్తుంది అంటే మన కోసం ప్రార్థన చేస్తుంది, ఆవిడ వస్తుందంటే మన ఇంటికి ఆశీర్వాదం, అగో ఆవిడ వస్తుందంటే మనకి సువార్త చెప్తుంది, ఆవిడ వస్తుందంటే మంచి పాటలు పాడుతుంది. ఇలాంటి సాక్ష్యం మనకు కావాలండి, ఇలాంటి సాక్ష్యం కావాలి. పరిమళ సువాసన, పరిమళ సువాసన.